ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలం కొత్తూరు గ్రామంలో తీవ్ర వర్షం కారణంగా రైతు ఎలకపాటి ఏబు తన పొలాన్ని పూర్తిగా నష్టం పాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. కుండపోత వర్షం వల్ల పంటలు ధ్వంసం కావడం రైతుకు భారీ ఆర్థిక నష్టం కలిగినట్లు కలిగించినట్లు ఆయన పేర్కొన్నారు. రైతు అధికారులు మాకు న్యాయం చేయాలని, నష్టపరిహారం అందించాలని కోరారు. స్థానికులు, అధికారులు వెంటనే పరిస్థితిని సమీక్షించి తగు సహాయం అందించాలని రైతులు కోరారు.
మాది దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా, కొత్తూరు ఎస్సీపాలెం అండి. నేను గత పది సంవత్సరాల నుండి వ్యవసాయ పనే చేసుకుంటున్నాను. కాబట్టి నేను నా యొక్క కుటుంబ పోషించడం కొరకై రెండు ఎకరాల మిర్చి వేసుకున్నాను. ఈ యొక్క తుఫాను ప్రభావం వలన నా యొక్క రెండు ఎకరాలలో ఎకరా ఎకరన్నర దాకా నీట మునిగింది. ఇప్పటి వరకు రెండు ఎకరాల మీద లక్షన్నర పెట్టుబడి వచ్చింది. కాబట్టి నా కుటుంబాన్ని నేను ఈ యొక్క వ్యవసాయం ద్వారా పోషించుకుంటున్నాను కనుక మీకు తగినంత నాకు సహకారం అందించవలసిందిగా వ్యవసాయ శాఖ అధికారులకు, జిల్లా యంత్రాంగానికి నేను నా హృదయపూర్వకంగా తెలియపరుచుకుంటూ, నాకు మీ నుండి సహాయం వస్తుందని కోరుకుంటూ ఈ యొక్క నా మాటలు ఇంతటితో.